మనం ఎవరిని కొట్టలేము, తిట్టలేము. మనము చేయవలసింది ఒకే ఒకటి, వారి కొరకు ప్రార్థనే. ప్రార్థనే మన ఆయుధం. అందుకే ప్రతి విశ్వాసికి నేను చెప్తున్నా, మీ శత్రువులు ఎవరన్నా ఉంటే మీరు గొడవలకు వెళ్ళటం కాదు, వాళ్ళు నీ మీదికి రాకుండా వాళ్ళు మారునట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే వారు తర్వాత నీకు మేలుకరంగా మార్చబడతారు. అది క్రైస్తవుల ఆయుధం. ఇక వారి కళ్ళు పోతాయి, వారిని ఎలీషా గారు తీసుకొని వెళ్తాడు. అప్పుడు రాజు అంటాడు, వీళ్ళని ఏం చేద్దాం, చంపేద్దామంటే ఎలీషా గారు అంటాడు, వదిలేసేయి అని చెప్పి వాళ్ళని వదిలేసి పంపించేస్తాడు, క్షమించేస్తాడు ఎలీషా గారు. దేవుని బిడ్డలకు ఉండవలసిన గుణం అదే కదా, క్షమించే మనసు ఉంటేనే కదా నువ్వు దేవుని బిడ్డవి. క్షమించేస్తాడు. వెను వెంటనే ఆ రాజు కూడా వార్త తెలిసి ఆ రాజు కూడా అరే ఆ దేశం మీదకి మనం యుద్ధానికి వెళ్ళకూడదని చెప్పి ఆ రాజు కూడా సమాధాన పడతాడు. ఎలీషాను వాళ్ళేమీ చేయలేకపోతారు. ఒక్కడే ఎలీషా గారు ఒక్కడు, తనతో ఉన్న పనివాడు, వందల సైన్యము ఏమి చేయలేకపోయింది. ఈ వందల సైన్యమును ఎలీషా జయించుటకు, వందల సైన్యము కూడా ఎలీషాను ఏమి చేయలేకపోవుటకు, కత్తులు ఖడ్గాలు ఈటెలు ఏవి కూడా ఎలీషాను టచ్ చేయకపోవటానికి కారణం ఏంటో తెలుసా? ఆయన దగ్గరున్న ఒకే ఒక ఆయుధం ప్రార్థన. ఎస్, కనుక మనకు ఆధారము, మనకు ధైర్యము, మనకు విశ్వాసము, మనకు నిరీక్షణ మనుషులు కాదు, డబ్బు కాదు, వెండి బంగారాలు కాదు. దేవునికి ప్రార్థన చేయటే నీకు ఎప్పుడైనా మేలుగా మార్చబడుతుంది. ఎందుకంటే ఈరోజు స్నేహితులు రేపు మనకు శత్రువులు కావచ్చు. ఈరోజున్న ఈ స్టేటస్, ఈ ధనము, ఈ ఈ బంగారము, ఈ డబ్బు రేపు మనం వదిలిపెట్టిపోవచ్చు. ఈరోజున్న ఈ ఆరోగ్యము, ఈ స్థితిగతులు రేపు ఉండకపోవచ్చు. కానీ ఎప్పుడు మనల్ని ఆదుకొని మనకు తోడుగా ఉండి మనకు సహాయంగా ఉండేది చెప్పండి, ప్రార్థన మాత్రమేనని ప్రభు మనకు తెలియజేస్తా ఉన్నాడు. కనుక దేవుని సహాయమును పొందుకోవాలనుకున్న మనందరము ప్రతి వేకువనే, ప్రతి మధ్యాహ్నము, ప్రతి రాత్రి సమయం ఉన్నప్పుడల్లా ప్రభువుకు ప్రార్థన చేసి ప్రభు యొక్క కార్యములు పొందుకుందాం. ఆ శక్తిమంతుడైన దేవుని కృపలో మనం నిలిచి ఉందాం.